హాయ్ అండి, అందరూ బాగున్నారా? చాలా వరకు ఇది నేనైతే ఎక్కువ రియాక్ట్ అవ్వకూడదు అనుకున్నాను, బట్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. వాట్సాప్స్లో ఎక్కువ వస్తున్న మెసేజెస్ అయితే, అక్క ఏం చేయాలి, నూట యాభైకి వందకి మూడు వందలకి ఆల్ ఓవర్ వర్క్లు వేస్తున్నారు అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల మన బిజినెస్ డల్ అవుతుంది అని చాలా బాధపడుతున్నారు. అసలు అలా బాధపడాల్సిన పనే లేదండి. మనకి మన వర్క్ వేరు, ఆ వర్క్ వేరు. మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విత్ క్లాత్తో సహా వాళ్ళు నూట యాభైకి రెండు వందలకి ఇస్తున్నారు అని అంటే ఒక మినిమం సెన్స్ ప్రజెంట్ క్లయింట్ ఎలా ఉన్నారు అంటే అందరి గురించి మనకు చెప్పట్లేదు, కొంతమందికి దాని వాల్యూ తెలుసు. బయటికి వెళ్తే మీటర్ హాఫ్ పట్టు క్లాత్ ఎంత అవుతుంది అనేది కస్టమర్స్కి తెలుసు. అదేవిధంగా వర్క్ థ్రెడ్స్ ఎంత అవుతుంది అని కస్టమర్స్కి తెలుసు. నా దగ్గరికి వచ్చే ప్రతి కస్టమర్కి కూడా నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నా దగ్గరకు వచ్చే కస్టమర్స్కి ప్రతి ఒక్కటి తెలుసు కాబట్టి నాకు బయట వాటి గురించి అక్కడ వంద కమ్ముతున్నారు, యాభై కమ్ముతున్నారు అనేది నా దగ్గర ఎక్కువ చెప్పరు. బట్ ఏంటి అని అంటే నా దగ్గర ఎక్కువ చెప్పేది అక్క వేరే కంప్యూటర్ వర్క్ వాళ్ళు ఇట్లా కొంచెం తక్కువకి వేసే వాళ్ళు ఉన్నారు, లేదంటే కొంచెం ఎక్కువ వేసే వాళ్ళు ఉన్నారు, ఇట్లా నా దగ్గర చెప్తారు. కానీ ఆ హోల్సేల్ అయితే మన దగ్గరికి తీసుకొచ్చేసి అయితే ఇలా అడగరు. ఎందుకనంటే మనం ఫస్ట్ నుంచి కూడా క్లయింట్కి ఒక క్వాలిటీ అనేది మనం మెయింటైన్ చేస్తూ ఉన్నాము. ఇంత మంచి క్వాలిటీస్ మనం మెయింటైన్ చేస్తూ ఉన్నప్పుడు ఒకవేళ కస్టమర్కి తక్కువ కాస్ట్కి నిజంగా వచ్చిందండి, అది కొనుక్కున్నారు. అది కొనుక్కున్న తర్వాత వాళ్ళకి స్టిచ్ చేసుకునేటప్పుడు అండ్ ఆ ఫినిషింగ్ మనం ఆల్రెడీ అలవాటైన వాళ్ళకి ఆ ఫినిషింగ్ తేడా అర్థమవుతుంది. సరే ఓకే మీరు అన్నట్టే నిజంగా కస్టమర్స్ మన దగ్గర అందరు వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళి తక్కువకి వస్తున్నాయని కదా కొనుక్కున్నారు. ఎన్ని అన్ని కొనుక్కోగలుగుతారు? రెండు బ్లౌజెస్ కొంటారు, బాగా నచ్చుతాయండి, పది బ్లౌజులు కొంటారు. పది బ్లౌజుల తర్వాత పదకొండో బ్లౌజు ఈ టైప్ మనకి రెడీమేడ్ వద్దు, మనం కస్టమైజ్ చేయించుకుందాం, మనకి నచ్చిన కలర్ మనకి నచ్చిన క్వాలిటీలో మంచి క్లాత్ మీద చేయించుకుందాము అని చెప్పేసి కస్టమర్ ఆటోమేటిక్గా రియాక్ట్ అవుతారు. ఏంటనంటే మీకు ఏంటి ఇది కొత్తగా కనిపిస్తుంది, తక్కువ కాస్ట్కి అమ్మడము సేల్ చేయడం, ఇలాంటివన్నీ కూడా నేను ఈ ఫీల్డ్కి వచ్చిన దగ్గర నుంచే చూస్తున్నానండి. ఈరోజు నేను కొత్తగా చూడట్లే కాబట్టి నాకు ఒక ధైర్యం ఉంది, నాకు ఒక హోప్ ఉంది. సో నేను మీకు ఆ హోప్ ఇవ్వాలి అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి, ఎవరైతే అమ్ముతున్నారో, ఎవరైతే ఈ ఫీల్డ్లోకి వస్తున్నారో ఇట్లా హోల్సేల్ రేట్కి, అలాంటి వాళ్ళు ఈ దీంట్లో ఎక్కువ కాలం అయితే ఉండట్లేదు. నిజంగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ ఉండి ఇలా హోల్సేల్ ప్రైజ్ ప్రైజెస్కి కనుక బ్లౌజెస్ కనుక సేల్ చేసినట్లయితే, హోల్సేల్ ప్రైస్ అని చెప్పట్లేదు, హోల్సేల్ ప్రైస్ అంటే ఏంటి అని అంటే ఇప్పుడు మనం ఎంత కాస్ట్కి అయితే కొంటున్నామో అంత కాస్ట్ ఒక రూపాయి రెండు రూపాయలు చేసి అమ్మడము. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక సింపుల్ బ్లౌజ్ వేసేసుకుందామండి. Just simple blouse simple blouse మనకి వర్క్ చేయాలి అని అంటే మినిమము ఏ బ్లౌజ్లో చూసినా కానీ టూ త్రీ కలర్ థ్రెడ్స్ పడుతుందండి. ఒక్కొక్క థ్రెడ్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ చొప్పున కౌంట్ చేసేసుకొని, సరే ఎస్టిమేషన్ జరీ థ్రెడ్ అయితే ఏముంది, ఒక బ్లౌజ్కి ఒక నూట యాభై రూపాయలు థ్రెడ్స్ అనుకు అందాజుగా అనుకుందాం, మరి ఎక్కువ అండి తక్కువ అండి, జస్ట్ ఎస్టిమేషన్. ఇంకొక హండ్రెడ్ రూపీస్ మనం డిజైన్ కొనటానికి అవుతుంది అనుకున్నాము, సో టూ హండ్రెడ్ అవుతుంది. అండ్ కరెంట్ బిల్స్ ఉంటాయి మనకి, ఈ మిషన్ మెయింటెనెన్స్ ఉంటుంది. ఇవన్నీతో కౌంట్ చేసుకుంటే ఒక సింపుల్ బ్లౌజ్ నేను ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసుకుంటాను అనమాట. అంటే ఇవన్నీ కౌంట్ చేసుకొని స్టార్ట్ చేస్తాను. నేనేం చెప్తాను అని అంటే ఆరు వందలకి ఏడు వందలకి వేసిచ్చే బ్లౌజ్ మీకు కావాలి అని అంటే కొంచెం తక్కువ కాస్ట్లో మంచిగా వేసిస్తాను, కానీ వందకి రెండు వందలకి వేయటం అయితే నా వల్ల అవ్వదండి అని చెప్తాను. ఇప్పుడు వెయ్యి రెండు వేలు అలాంటి బ్లౌజెస్ ఉంటాయి. వెయ్యి రూపాయల బ్లౌజ్ తొమ్మిది వందలకి వేసి ఏమన్నా అడిగారనుకోండి, పాసిబుల్ అవుతుందా లేదా అని చూస్తాను. నేను ఆల్రెడీ వాళ్ళకి ఫస్టే అయ్యేదానికంటే మనం తక్కువ కాస్ట్ చెప్పేసి ఉంటే ఇంకా అంతకంటే తగ్గించడానికైతే అవ్వదు. కానీ కొన్నిటికి ఏంటి అని అంటే ఆప్షన్ ఉంటుంది, తగ్గించే ఆప్షన్ ఉంటే అలాంటివి అయితే తగ్గించుకోవచ్చు. కానీ నేను ఇలాంటివి తగ్గించేయి పెంచేయి ఇలాంటి పని కూడా నా కస్టమర్స్కి అనేది అలవాటు చేయలేదండి. బార్గెన్ చేసే అలవాటు కూడా నేను నా క్లయింట్స్కి అయితే చేయలేదు. వాళ్ళు వచ్చారు అంటే ప్రతిదీ వాళ్ళకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇంత ఎక్స్ప్లెయిన్ చేసి చూపించడం వల్ల మన దగ్గర ఎలా కాస్ట్ పడుతున్నాయి ఏంటి అనేది కంపేర్ చేసుకొని మన దగ్గర ఉన్నాయి కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది అని చెప్పేసి కస్టమర్ యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకో విషయం చెప్పాను కదా, ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు ఎక్కువగా నిజంగా రన్ అవుతున్నారా లేదా, నాకు తెలిసిన ఇద్దరు ఇద్దరు గురించి చెప్తున్నాను. వాళ్ళిద్దరు నేమ్స్ కూడా మెన్షన్ చేయట్లేదు. వర్క్ చేసేవాళ్ళు నా ఫ్రెండ్సే అనమాట. వర్క్ చేసేవాళ్ళు ఇట్లా ఎందుకు నేను వర్క్ చేయడం, బయట అమ్మేసుకొని తెచ్చే తెచ్చుకొని అమ్మేసుకోవడం బెస్ట్ కదా అని చెప్పేసి నిజంగా వాళ్ళు కూడా హోల్సేల్ ప్రైజులకి స్టార్ట్ చేశారండి. నాకు అనిపించింది నిజంగా ఆ టైంలో వీళ్ళే నయం వర్క్ చేయకుండా సంపాదించేస్తున్నారు, వాళ్ళు కొనేది నాలుగు వందలకి కొంటున్నారు, ఆరు వందల యాభైకి అమ్మేస్తున్నారు, ఆరు వందలకి కొంటున్నారు, పన్నెండు వందలకి అమ్మేస్తున్నారు, కష్టపడకుండా వీళ్ళ పని నయం అనుకున్నాను. కానీ వాళ్ళు ఆ బిజినెస్లో ఎక్కువ రోజులు అయితే ఉండలేదు. వితిన్ టూ మంత్స్లో నా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే వితిన్ టూ మంత్స్లో అయితే ఆ బిజినెస్ అయితే బాగా రన్ అయింది. తర్వాత తెచ్చిన క్లాత్స్ స్టాక్స్ అన్నీ కూడా అలాగే ఉండిపోవడం వల్ల తన దగ్గరికి వచ్చే క్లయింట్స్ కూడా అడుగుతున్నారంట, మీరు అవి అమ్ముతున్నారు కదా ఇప్పుడు కస్టమైజ్ చేయండి, అదే రేట్కి చేయండి అని. సో కస్టమైజ్ చేయడం పాసిబుల్ అవ్వదు కదా, దానివల్ల తను మిషనే సేల్ చేసేసిందండి. మిషన్ క్లాత్ థ్రెడ్స్తో సహా మొత్తం హోల్సేల్ రేట్కి సేల్ చేసేసింది. అంటే తనకి ఉండే వ్యాపారమే పూర్తిగా అనేది పోగొట్టుకుంది. సో ఇప్పటికీ కూడా మనం ఎవరూ ఎక్కువ తీసుకోవట్లేదు. అలా అని మనం అయ్యేదానికంటే కూడా తక్కువ తీసుకోలేము. మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత వర్కౌట్ అవుతుంది, ప్రతిదీ మనం చెక్ చేసుకుంటూ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది షాప్స్ రన్ చేస్తూ ఉంటారండి, అలాంటి వాళ్ళకి షాప్ రెంట్ కూడా ఇంక్లూడ్ అవుతుంది. మాకేంటి అని అంటే నేను ఇంట్లో వర్క్ చేస్తాను, నాకు ఇది ఓన్ హౌస్ ఓన్ రూమ్ కాబట్టి ఈ ఛార్జ్ అనేది కొంచెం క్లయింట్ మీద తగ్గిస్తానన్నమాట. సో ఇట్లాంటివన్నీ చూసుకొని సో ఎవరు కూడా బయట తక్కువకు వస్తున్నాయి అట్లా ఏమీ అయితే భయపడొద్దు. సో ఒకవేళ మిమ్మల్ని అడిగితే అడగొచ్చు, మన వర్క్ ఎక్స్ప్లెయిన్ చేయండి, మన డిజైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి, మన క్వాలిటీ ఎక్స్ప్లెయిన్ చేయండి. లేదు అని అంటే దగ్గరుండి చూడమనండి ఒక బ్లౌజ్ వేసినంత వరకు కూడా. సో వాళ్ళు ఎవరో ఈరోజు అమ్ముతున్నారు అంటే వాళ్ళు లైఫ్ లాంగ్ అయితే అమ్మరు, వాళ్ళకి కావాల్సినంత సేల్ అయ్యేంత వరకు అమ్ముతారు. నేను వీళ్ళందరినీ చూస్తూ వస్తూనే ఉన్నాను. గత ట్వంటీ ట్వంటీలో ఈ ఫీల్డ్లోకి వచ్చాను, ట్వంటీ ట్వంటీ వన్లో ఇంత తక్కువకి ఇస్తున్నారని తెలిసింది. అంతకుముందు నేను కూడా తక్కువకి వేసాను, మూడు వందలకి నాలుగు వందలకి. సో తర్వాత నాకు కూడా వర్కౌట్ అవ్వలేదన్నమాట. సో దానివల్ల నేనైతే ఇంకా అలా కాదు అని చెప్పేసి అనుకున్నా. ఇంకా అప్పటి నుంచి నేను ఇప్పటికీ చూస్తున్నా, ఈ ఫోర్ ఇయర్స్లో కూడా నాకు ఏం బిజినెస్ అయితే డల్ అయిందని అయితే అనిపించలేదు. But compare to two thousand ట్వంటీకి ఇప్పటికీ కాస్ట్లు కొంచెం తగ్గాయి. సో కొంచెం తగ్గాయి అని అంటే నేను అప్పుడు ఫైవ్ ఫిఫ్టీ మీద ఎంతైతే ఎర్న్ చేయగలుగుతున్నానో ఇప్పుడు టూ మిషన్స్ మీద కూడా కలిపి అంతే ఎర్న్ చేయగలుగుతున్నా. అంటే it's my mistake అనమాట, నేను హోల్సేల్ ప్రైస్ తీసుకోవడం అనేది. అండ్ హోల్సేల్ ప్రైస్ అంటే మీరు అనుకున్నట్టు మళ్ళీ ఆల్ ఓవర్ ఐదు వందలకి నాలుగు వందలకి వేసి ఇచ్చేలా కాదండి. ఏ వర్క్ని బట్టి నాకు ఎంత టైం పడుతుంది ఏంటి దాన్ని బట్టి చెక్ చేసుకుని ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే చెప్పేస్తానమాట. ఇదండి. సో ఎవ్వరు కూడా టెన్షన్ అయితే పడొద్దు, మన వర్క్ పడిపోతుంది అని పడొద్దు. ఇంతకు మించి ఇంతకు మించి మనం డిజైన్స్ అయితే చేస్తాము, ఎవరితో కంపేర్ అయితే చేసుకోవద్దండి. ఫస్ట్ అయితే కం కస్టమర్స్కి ఎంకరేజ్ చేయండి. లేదు నిజంగా వందకి అడుగుతున్నారు, రెండు వందలకి అడుగుతున్నారు అని అంటే ఆ వందకి తగ్గ వర్క్ అనేది చేసి ఇచ్చేదానికంటే ఇంకా మంచిది మీ బ్లౌజెస్కి మీరు ట్రై చేయండి. లేదు అని అంటే కొంతమందికి స్పెసిఫిక్గా బొటిక్స్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. బొటిక్స్ వాళ్ళకి దాని వాల్యూ తెలుస్తుంది. సో వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి చేసి చూడండి. అండ్ ఎవరైతే తగ్గిస్తున్నారో నాకు అదే డౌట్ వస్తుంది, అలా తగ్గించే చేసేవాళ్ళు ఓన్లీ కంప్యూటర్ వర్క్ ఒకటే తగ్గిస్తున్నారు, మిషన్ వర్క్ తగ్గించట్లేదు, మిషన్ ఎంబ్రాయిడరీ తగ్గియట్లా, మగ్గం వర్క్ తగ్గియట్లా, స్టిచ్చింగ్ ఛార్జెస్ అస్సలకే తగ్గియట్లా. మూడు వందలు పెట్టి బ్లౌజ్ కొని ఆరు వందలు ఏడు వందలు కుట్టుకుని తీసుకుంటున్నారు. దీని ద్వారా దాంట్లో తీసుకుంటారో దాని ద్వారా దీంట్లో తీసుకుంటారు, ఒక దాంట్లో రాంది రెండో దాంట్లో తీసుకోవచ్చండి. సో అవన్నీ అయితే పట్టించుకోవద్దు, బీ కాన్ఫిడెంట్, కాన్ఫిడెంట్తో అయితే వర్క్ చేయండి. సో నేను చెప్పింది అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను, నిదానంగా చెప్పాలి అనుకున్నాను అనమాట. సో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.